సినిమా వాళ్ళు విడుదల కాగానే టికెట్ల రేట్లు పెంచడానికి వీల్లేదు అన్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు అనగానే రేవంత్ రెడ్డి గొంతులో ముళ్ళు దిగింది, వీరమల్లు ముళ్ళు దిగింది. ఇప్పుడు రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్ అయితే రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు నుంచి మోడీ దాకా ఒకటే బంధం ఉన్నది, ఒక బంధం నడుస్తున్నది. ఇవాళ తిరిగి తెలంగాణలో తెలుగుదేశం జెండా ఎగిరేయాలన్నది వీళ్ళందరి కుట్ర. కేసీఆర్ ఇక్కడ తెలుగుదేశం లేకుండా చేసిండు, అందుకని కేసీఆర్ లేకుండా చేయాలని వీళ్ళందరి వాళ్ళ బదులుకున్నారు. బదులుకొని చేస్తున్న దుర్మార్గం. ఆ దుర్మార్గంలో భాగమే ఇవాళ టీఆర్ఎస్ నాయకుల మీద పెడుతున్న కేసులు. ఐదు వేల కేసులు పెట్టిండు. సినిమా వాళ్ళు విడుదల కాగానే టికెట్ల రేట్లు పెంచడానికి వీల్లేదు అన్నాడు. ఇప్పుడు హరిహర వీరమల్లు అనగానే రేవంత్ రెడ్డి గొంతులో ముళ్ళు దిగింది, వీరమల్లు ముళ్ళు దిగింది. ఇప్పుడు రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్ అయితే రేట్లు పెంచుకోవచ్చు. పవన్ కళ్యాణ్, రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు నుంచి మోడీ దాకా ఒకటే బంధం ఉన్నది, ఒక బంధం నడుస్తున్నది. ఇవాళ తిరిగి తెలంగాణలో తెలుగుదేశం జెండా ఎగిరేయాలన్నది వీళ్ళందరి కుట్ర. కేసీఆర్ ఇక్కడ తెలుగుదేశం లేకుండా చేసిండు, అందుకని కేసీఆర్ లేకుండా చేయాలని వీళ్ళందరి వాళ్ళ బదులుకున్నారు. బదులుకొని చేస్తున్న దుర్మార్గం. ఆ దుర్మార్గంలో భాగమే ఇవాళ టీఆర్ఎస్ నాయకుల మీద పెడుతున్న కేసులు. ఐదు వేల కేసులు పెట్టిండు.